Hello everyone, welcome back to our channel. Friends, మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.
Interview, the eighth of September twenty twenty-four.
తాజా నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ నుంచి ఈ జాబ్ డీటెయిల్స్ తీసుకురావడం జరిగింది. హైదరాబాద్లోని ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్లో ఈ ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. ఏపీ అండ్ తెలంగాణ నిరుద్యోగులు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. పటాన్చెరు లొకేషను అలాగే సంగారెడ్డి లొకేషన్లో ఈ ఫ్లిప్కార్ట్ వేర్ హౌస్ అనేది ఉంది. అక్కడ మీరు జాబ్ చేయాలనుకుంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వెంటనే మీకు జైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ తర్వాత జైనింగ్ అనేది కంపెనీ వారు మీకు ఆఫర్ లెటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. హైదరాబాద్లో లింగంపల్లి అలాగే మీకు సంగారెడ్డి, పటాన్చెరు ఈ లొకేషన్స్ నుంచి బస్ ఫెసిలిటీ కూడా కంపెనీ వారు మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికీ అవకాశాలు ఉన్నాయి. సద్వినియోగం చేసుకోండి. టెన్త్ క్లాస్ చదువుకుంటే సరిపోతుందండి. ఏపీ అండ్ తెలంగాణ నిరుద్యోగులు ముందుగా తొందరగా అప్లై చేసుకోండి. ఎందుకంటే రేపు మార్నింగ్ మీకు ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేస్తారు. రేపు మార్నింగ్ నైన్త్ ఆగస్టు రోజు ఈ ఇంటర్వ్యూ అనేది ఉంది పటాన్చెరు లొకేషన్లో. అలాగే మీరు ఎవరైతే ఏపీ నుంచి రావడానికి వీలు కాకపోతే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు టెన్త్ అలాగే ఆగస్ట్ టెన్త్ నాడు ఉంటుంది మళ్ళీ interview. Twelfth August twelfth Monday రోజు ఉంటుంది. మీరు వచ్చే ముందు మీరు మీకు కావాల్సిన డాక్యుమెంట్స్ తీసుకురావాల్సి ఉంటుంది. అలాగే మీరు టెన్త్ క్లాస్ మినిమం చదువుకుంటే సరిపోతుందండి. ఒకసారి పూర్తి డీటెయిల్స్ చూసుకుంటే Urgent requirement for Flipkart interview date వచ్చేసి నైన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు. ఈ మనకు ఫ్రైడే ఉంది ఈ ఇంటర్వ్యూ. అలాగే మీకు జాబ్ రోల్ వచ్చేసి Picking, loading, unloading, Deo scanning.
Company location Flipkart job location Sangareddy and Patancheru లొకేషన్లో ఈ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలాగే సాలరీ విషయానికి వస్తే fifteen K to eighteen K, పదిహేను వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు సంపాదించుకోవచ్చు విత్ ఈఎస్ఐ పిఎఫ్. మీకు ప్లస్ ఈఎస్ఐ పిఎఫ్ కూడా ఉంటుందండి. ఓకేనా? Night shift allowances one twenty rupees అనేది నైట్ షిఫ్ట్ వాళ్ళకి ఇస్తారు extra. Two times food company వాళ్ళే మీకు ఇవ్వడం జరుగుతుంది. ట్రావెల్ అలవెన్సెస్ ఉంటాయి. అలాగే ట్రావెల్ ఫ్రీ బస్సు కూడా ఉంది. ఏ లొకేషన్స్ నుంచి అంటే సంగారెడ్డి లొకేషను, అలాగే లింగంపల్లి లొకేషన్ ఉంది. మీకు లింగంపల్లి పక్కనే chandanagar లొకేషన్ నుంచి కూడా బస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. షిఫ్ట్ల వైజ్గా చూసుకుంటే మీరు చేయవలసిన వర్క్ ఎలా ఉంటుంది, ఎన్ని గంటలు ఉంటుంది, ఏ టైం నుంచి ఏ టైంకి వర్క్ చేయాలి ఒకసారి చూసుకుంటే, ఏ షిఫ్ట్ వచ్చేసి మార్నింగ్ ఎయిట్ థర్టీ ఏఎం నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ పిఎం వరకు మార్నింగ్ షిఫ్ట్ వర్క్ చేయాలి. అలాగే బి షిఫ్ట్ వచ్చేసి eleven thirty A M to eight thirty P M, night eight thirty P M work చేసుకోవాలి. సి షిఫ్ట్ వచ్చేసి నైట్ ఎయిట్ థర్టీ పిఎం నుంచి అలాగే మార్నింగ్ ఫైవ్ థర్టీ ఏఎం work చేయాలి. ఇది నైట్ షిఫ్ట్ అలవెన్స్ అనేది ఓన్లీ మేల్స్కి మాత్రమే అవకాశం ఉంటుంది. ఫిమేల్స్కి వచ్చేసి morning A A shift B shift ఉంటుంది. మీకు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఒకసారి చూసుకుంటే మీకు కావాల్సిన documents resume, Aadhaar card, PAN card, bank account details కావాలి. అలాగే ఎస్ఎస్సి మెమో, మీకు సంబంధించిన డాక్యుమెంట్స్ పైన చదువుకున్న డాక్యుమెంట్స్ ఏవైనా పర్లేదు, అవన్నీ తీసుకురావాల్సి ఉంటుంది ఇంటర్వ్యూకి. మీకు సంబంధించి ఈ ఇంటర్వ్యూ అటెండ్ కావాలనుకుంటే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ ద్వారా మీకు డైరెక్ట్ అనేది కంపెనీ నుంచి ఇంటర్వ్యూ ఉంటుంది. అలాగే జాయినింగ్ కూడా స్పాట్ జాయినింగ్ అనేది కంపెనీ వారు ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి పూర్తి డీటెయిల్ చూడండి. చూసిన తర్వాతనే అప్లై చేసుకోండి. మీకు సమ్మతమే అయితే, మీకు ఇష్టమైతేనే అప్లై చేసుకోండి అండి. ఎందుకంటే మళ్ళీ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ వచ్చి పటాన్చెరులో మీరు స్ట్రగుల్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి అక్కడే మీకు ఏపీ అండ్ తెలంగాణ వారికి అక్కడే మీరు ఈ వీడియో చూసినట్టయితే అక్కడే బాగా ఆలోచించుకొని వర్క్ చేస్తా అనుకుంటే హైదరాబాద్కి వచ్చి మీరు వర్క్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. హైదరాబాద్లోని పటాన్చెరు అలాగే సంగారెడ్డి లొకేషన్లో ఈ ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ అనేది ఉన్నాయి. ఒకసారి మీరు గూగుల్లో కూడా ఫ్లిప్కార్ట్ వేర్హౌస్ ఎక్కడుందనేది సెర్చ్ చేస్తే ఏ లొకేషన్లో ఉన్నాయో చూపిస్తాయి. హైదరాబాద్లో చాలా లొకేషన్లో ఉన్నాయి Flipkart warehouse, four five locations ఉన్నాయి. బట్ మీకు పటాన్చెరు సంగారెడ్డి లొకేషన్లో ఈ ఓపెనింగ్స్ అనేది ఉన్నాయి. ప్రజెంటు మీకు టూ హండ్రెడ్ వేకెన్సీ అనేది ప్రజెంటు మనకు పటాన్చెరు లొకేషన్ అండ్ సంగారెడ్డి లొకేషన్లో అవకాశం ఇస్తున్నారు రెండు వందల మందికి. దీనికి సంబంధించి ఎయిటీన్ ఇయర్స్ నిండి ఉండాలి, అలాగే థర్టీ ఇయర్స్ బిలో ఉండాలి. ఓన్లీ థర్టీ వన్ ఇయర్స్ వరకు మీకు తీసుకోవడం జరుగుతుంది, కానీ థర్టీ టూ థర్టీ త్రీ అయితే తీసుకోరండి. మేల్స్ అండ్ ఫీమేల్స్కి ఇద్దరికీ ఉన్నాయి అవకాశాలు, ఇద్దరు కూడా సద్వినియోగం చేసుకోండి, నో ప్రాబ్లం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సార్ వాళ్ళకి కాల్ చేయొచ్చు. అలాగే మీకు కింద కామెంట్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మెన్షన్ చేయండి, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. అలాగే మీరు ఎవరైతే హైదరాబాద్లో ఏ లొకేషన్లో ఉంటున్నారో దానికి సంబంధించి కూడా ఒకసారి మీరు కామెంట్లో టెక్స్ట్ చేస్తే అక్కడ ఉన్న మీకు అక్కడ వచ్చే జాబ్స్ ఏమన్నా ఉంటే మన ఛానల్లో రావడం జరుగుతుంది. అప్పుడు మీరు జాబ్ చేసుకోవచ్చు, ఓకేనా. మీరు సపోజ్ దిల్సుఖ్ నగర్ కానీ ఎల్బీ నగర్ కానీ అక్కడ మీకు కొంపల్లి కానీ సికింద్రాబాద్ కానీ ఈ లొకేషన్లో మీరు స్టే చేస్తూ ఉంటే అక్కడికి సంబంధించి జాబ్స్ ఏమైనా వస్తే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. అప్పుడు మీరు ఎంచక్కా అప్లై చేసుకొని అక్కడే జాబ్ చేసుకోవచ్చు. బట్ మీరు ఇక్కడ అర్జెంటు జాబ్ కావాలనుకుంటే పటాన్చెరు అలాగే సంగారెడ్డి లొకేషన్కి రావాల్సి ఉంటుంది. మీరు చేసుకుంటా అంటే నో ప్రాబ్లం, ఓకేనా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఫ్రెండ్స్కి, ఓకేనా ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.